మైక్ ఆన్ చేసిన మైక్ ఆన్ కాలే, మైక్ ఆన్ కాలేదు, మైక్ ఆన్ కాలే.
ఆన్ అయింది.
కావట్లేదు, ఎందుకు కావట్లేదు అర్థం కాలేదు. చూద్దాం కానీ కానీ ఏం కాలేదు.
అరే అమ్మాయి చెప్పు బ్రో.
డీఎస్సీ ఖచ్చితంగా మూడు నెలలు పోస్ట్ పోన్ చేయాలి బ్రో. మాకు పెద్ద సమయం లేదు, ఖచ్చితంగా మాకు సమయం లేదు, పోస్ట్ పోన్ చేయాలి.
దా, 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 అమ్మాయి మేడం చెప్పండి మేడం, ఏం ఏం కావాలి మీ ప్రధాన డిమాండ్?
మాకు పోస్ట్పోన్ కావాలి sir. Twenty five thousand mega D S C. Justice, justice.
బాగానే వచ్చారు. రే, రా. బ్రదర్, బ్రదర్.
డిఎస్సీని పోస్ట్ పోన్ చేయాలి. డిఎస్సీ పోస్ట్
రే మన అది పోయిందిరా.
ఈ అక్రమ అరెస్టులతో మమ్మల్ని అన్న ఎత్తుకో అన్న, నిన్ను ఎవరు వద్దంటారు?
నాది ఇది పోయింది బ్రో, నాది ఇది పోయింది బ్రో. యబ్బా నా బుర్రా, నా క్యాబ్ పోయింది. లిఫ్ట్ చేసే విధానం ఉంటుంది అన్న, లిఫ్ట్ చేసే విధానం ఉంటుంది, లిఫ్ట్ చేసే విధానం ఉంటుంది అన్న, లిఫ్ట్ చేసే విధానం ఉంటుంది. మరి అన్న ఏకవచనంతో మాట్లాడు అట్లా పట్టుకుండేది అన్న, అది తప్పు. ఆయనకి ఇబ్బంది అవుతుందన్న. కనీసం కుక్కల కంటే హీనంగా ఇటుక బుద్ధులను మీరు, అది కరెక్ట్ అన్న? అది తప్పన్నా అన్న, తప్పన్నా. మరీ అంత ఘోరం అన్న, అంత ఘోరం అది తప్పన్నా అన్న. ఏకవచనం తప్పు కావచ్చు.
వేకెన్సీస్లో మాకు డిఎస్సి మూడు నెలలు వాయిదా చేసి ఎగ్జామ్ నిర్వహించాలి. డిఎస్సి ఎగ్జామ్ సిలబస్ అనేది group one, group two, group three కనుక హెవీ సిలబస్. మాకు టెట్ ఎగ్జామ్ నిర్వహించి కనీసం పదిహేను రోజులు కాలేదే. ఆ పదిహేను రోజులనే మళ్ళీ మాకు డిఎస్సి ఎగ్జామ్ అని చెప్పేసి ఆ డేట్ డేట్లు ప్రకటించినారు. మా సిలబస్ ఏది కంప్లీట్ కాలేదు. రెండు మూడు నెలల వరకు ఎగ్జామ్ ఉంది లేదు అనేది ఏది చెప్పకుండా మాకు అనేసి ఇట్లా ఎగ్జామ్ నిర్వహించి.